Hello everyone, welcome to Sneha's world. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ Namakpare రెసిపీని చేసి చూపించబోతున్నాను. అచ్చం స్వీట్ షాప్లో ఎలా దొరుకుతుందో అలా అన్నమాట, విత్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండ్ ప్రొసీజర్తో. మీరు కూడా ఇలా చేశారనుకోండి, ఇంకా Namakpare కొనడానికి మీకు స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఇంట్లోనే ఎంచక్కా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకా లేట్ ఎందుకు? సో ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో 2 కప్స్ ఆఫ్ మైదాని వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీని చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి. అలాగే టేస్ట్కి అనుసారంగా సాల్ట్, మరి ఎక్కువ కూడా బాగోదు. అలాగే కొద్దిగా వాముని ఇలా స్మాష్ చేసుకొని వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు వీటినన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అండ్ నేను అలాగే ఇంకో వైపు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ ఆయిల్ పిండిలో వేసుకుందాం. సో ఫస్ట్లో కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. ఆ తర్వాత హ్యాండ్తో మనం పిండినంతా కలిపేసుకోవాలి. సో చూడొచ్చు, పిండి ఈ టెక్స్చర్ అయిందనుకోండి, సో that మనం ఆయిల్ అనేది బాగా మిక్స్ అయిపోయిందని అర్థం. సో ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని తడిపేసుకోవాలి. బేసిక్గా నేను ఎప్పుడు పిండి తడిపినప్పుడు మా మదర్ చెప్పే మాట ఏంటంటే, మనం వాటర్ వేసుకుంటూ ఇమ్మీడియట్గా పిండిని మెత్తగా కలుపుతూ ఉండాలి, లేదంటే అది ఒక్కసారి హార్డ్ అయిపోయింది అనుకోండి మళ్ళీ సాఫ్ట్గా అవ్వదు అనేసి. సో ఇదొక చిన్న టిప్ అన్నమాట. అండ్ మనకు ఈ నమ్మక్ పారేకి పిండి అనేది మరీ సాఫ్ట్గా ఉండకూడదన్నమాట. సో ఈ రకంగా మనం పిండిని అయితే తడిపేసుకోవాలి. ఆ తర్వాత నేను చేతులకి కొద్దిగా ఆయిల్ పెట్టేసుకొని పిండినంతా ట్యాప్ చేస్తున్నాను అనమాట. సో that మనకి పిండి అనేది టెక్స్చర్ చాలా బాగా వస్తుందనేసి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక 10 to 15 minutes వరకు రెస్టింగ్కి పెట్టేసుకోవాలి.
సో ఎస్, చూడొచ్చు ఎంచక్కా పిండి రెడీ అయిపోయింది. దీన్ని మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఆ తర్వాత పిండిని మనము పెద్ద పెద్ద ముద్దల్లాగా చేసేసుకుందాం. 4 ఎన్ని ఈక్వల్ పార్ట్స్ అవుతే అలా. నేను ఇక్కడ 4 ఈక్వల్ పార్ట్స్ చేశాను అన్నమాట. సో ఆ రకంగా చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక పిండి ముద్దని తీసుకొని అలాగే కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను. మీరు పిండికైనా ఆయిల్ పెట్టుకోవచ్చు, పర్లేదు. ఆ తర్వాత మనము చపాతీ రోల్ చేసినట్టు రోల్ చేసుకోవడమే. సో మైదా పిండి కాబట్టి ఎక్కువగా సాగుతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అన్ని వైపులు సమానంగా మనం రోల్ చేసుకోవాలి. అండ్ ఇంత మందంగా అయితే మనం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక నైఫ్తో మనము డైమండ్ షేప్స్లో వీటిని కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఇలా స్ట్రేట్ లైన్స్లో కట్ చేసుకున్న తర్వాత మనము డైమండ్ షేప్స్ కోసం క్రాస్గా కట్ చేసుకోవాలి. యాజ్ I said, ఈ మైదా సాగుతూ ఉంటుంది కాబట్టి అలా అవుతుంది, పర్లేదు. కట్ చేసిన తర్వాత మీకు డైమండ్ షేప్లోనే వస్తూ ఉంటుంది. వీటిని మనం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే నేను మిగతా పిండిని కూడా ఈ రకంగానే అన్నీ ముందుగానే చేసేసి పెట్టుకున్నాను. మీ దగ్గర నైఫ్కి బదులు పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, అది ఉన్నా పర్వాలేదు, దాంతో అయితే ఇంకా బాగా వస్తాయి. సో ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న నమ్మక్ పారేని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. సో మనం వేసిన వెంటనే తిప్పేయకుండా కాస్త అవి పైకి వచ్చాక మనము తిప్పేసుకోవాలి. సో ఈ రకంగా గోల్డెన్ కలర్ రాగానే మనం ఆయిల్లో నుంచి తీసేసేయాలి. Because మనం దీంట్లో హాట్ ఆయిల్ కూడా వేసి పిండి నానబెట్టుకున్నాం కాబట్టి మనం బయటకు తీసిన తర్వాత కూడా కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి మరీ అంతగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పెట్టకండి. లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేస్తే సరిపోతుంది. సో నేను మిగతావి కూడా అదే రకంగా ఫ్రై చేసేసుకున్నాను.
అంతేనండి, ఎంతో టేస్టీ Namakpare రెడీ అయిపోయాయి. చూడొచ్చు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ మాన్సూన్ సీజన్లో ఈవినింగ్ టైం ఒకవైపు వర్షం పడుతుండగా దాంతోపాటు వేడి వేడి అల్లం Tea అండ్ ఈ నమక్ పారేతో విండోలో నుంచి అలా వర్షం చూస్తుంటే ఆహా! ఆ ఈవినింగే బ్యూటిఫుల్ అయిపోతుంది కదా! మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.